హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే కొన్ని రకాల ఇయర్ రింగ్స్ అయితే మీకైతే చూపించాలి అనుకుంటున్నా ఉన్నాను. ఇందులో వచ్చేసరికి మామూలు డైలీ యూజ్గా వేసుకున్నట్టయితే కొన్ని అయితే ఉన్నాయి. అలాగే మనం శారీస్ మీదకి ఏవైనా సెట్ల మీదకి అన్నిటికీ మ్యాచ్ అయ్యేటట్టయితే నేను కొన్ని ఇయర్ రింగ్స్ అయితే మీకైతే చూపించాలి అనుకుంటా ఉన్నాను. ఇంక లేట్ చేయకుండా అయితే లేట్ చేయకుండా ఇయర్ రింగ్స్ అయితే చూపించేస్తాను. చూసారు కదా బాక్స్, నేను ఒక్కోటి ఒక్కోటి అయితే చూపిస్తాను అనమాట సెట్ సెట్ వైజ్గా. ముందుగా వచ్చేసరికి బుట్టలు అనమాట. చూస్తున్నారు కదా బుట్టలు. ఇవి వచ్చేసరికి మనకి గోల్డ్. ఇవేంటంటే శారీ మీదకైనా సరే మనకి మ్యాచింగ్ అనేటివి అయిపోతాయి అన్నమాట. నేను స్క్రీన్ మీద అయితే ఫోటో కూడా అయితే ఇస్తాను క్లియర్గా అయితే చూడండి. ఇది వచ్చేసరికి మనకి పైన నెమలి డిజైన్ అనమాట. పైన వచ్చేసరికి గ్రీన్ కలర్ స్టోను, అలాగే మెరూన్ కలర్లో అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి రెండు స్టోన్స్ అయితే ఇచ్చారు. అలాగే కిందంతా మనకి మువ్వలు అనేది ఇచ్చినారనమాట. బీడ్స్ గ్రీను అలాగే గ్రీను అలాగే పింక్ కలర్లో మనకి బీడ్స్ అనేవి ఇచ్చినారు. లోపల వచ్చేసరికి ఒక మెరూన్ కలర్లో బీడ్స్ అనేది ఇచ్చినారు అనమాట, కొంచెం పెద్ద సైజులో. చూసారా, ఇవి ఇది ఒక జత అనమాట. ఇవి వచ్చేసరికి మనం అలాగే ఇక్కడ చూసారు కదా వైట్ కలర్లో సన్న స్టోన్స్ అనేవి ఇచ్చినారు. అలాగే కింద వచ్చేసరికి కూడా ఏంటంటే వైట్ కలర్ అలాగే మెరూన్ కలర్లో చాలా చిన్న స్టోన్ అనేది మనకైతే ఇచ్చినారనమాట. మీకు స్క్రీన్ పైన అయితే ఫోటో అనేది ఇస్తాను, మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. చూసారా, ఇది వచ్చేసరికి మనకి నెమలి డిజైన్ అనమాట. దీని వెయిట్ వచ్చేసరికి పది గ్రాములు అయితే పడింది. బీడ్స్ కాకుండా ఓన్లీ గోల్డ్ వెయిట్ మాత్రమే మనకి పది గ్రాములు అనేది పడి. ఇది ఒక జత అనమాట. అలాగే ఇంకొక జత కూడా చూపిస్తాను. చూసారా, ఇవి వచ్చేసరికి గోల్డ్, మొత్తం గోల్డేను. ఇది వచ్చేసరికి మ్యాంగో డిజైన్ అనమాట. పైన వచ్చేసరికి మెరూన్ కలర్లో బీడ్స్ అనేది ఒకటి ఇచ్చినారు. మొత్తం గోల్డేను, ఇంకెటువంటి బీడ్స్ లేవు అనమాట. ఇది వచ్చేసరికి కింద వచ్చేసరికి మనకి మూడు లక్ష్మీదేవులు అనేది ఇచ్చినారు. ఈ సెట్ ఏంది అని అంటే మనకి మనకి మన దగ్గర ఏమన్నా ఉన్నా కూడా పాతవి అలాగే మ్యాంగో డిజైన్లో ఉంటాయి కదా సెట్లు, వాటి మీదకన్నా ఇయర్ రింగ్స్ మ్యాచ్ అయిపోతాయి. అలాగే లక్ష్మీదేవి డాలర్ వచ్చి లక్ష్మీదేవికి సంబంధించి ఏ సెట్ ఉన్నా సరే, లక్ష్మీదేవికి సంబంధించి ఏ సెట్ ఉన్నా సరే ఈ ఇయర్ రింగ్స్ అనేటివి బాగా మ్యాచ్ అయిపోతాయి అనమాట. చూసారా, మధ్యలో అనేది ఒక మువ్వు ఇచ్చినారు, కింద వచ్చేసరికి ఒక ఐదు మువ్వలు అనేది ఇచ్చినారనమాట. సింపుల్ డిజైను కానీ చూసేదానికి మాత్రం చాలా బాగుందనమాట. వేసుకున్నా కూడా మనకి చాలా పెద్దవి కనిపిస్తాయి.
చూసారా, దీని దీని ఫోటో కూడా అయితే స్క్రీన్ పైన అయితే ఇస్తాను చూడండి. ఇది మనకి ఏ సెట్ మీదకైనా సరే మ్యాచ్ అయిపోద్ది అనమాట. మ్యాంగో ఉంది, మ్యాంగో డిజైన్, అలాగే లక్ష్మీదేవి డిజైన్ కాబట్టి మనకి మ్యాంగో డిజైన్ సెట్లు ఉన్నా సరే అలాగే లక్ష్మీదేవి సెట్ ఉన్నా సరే దేని మీదకైనా సరే ఈ సెట్ అనేది బాగా సెట్ అయిపోద్ది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఎనిమిది గ్రాములు అనేది పడినాయి. ఎనిమిది గ్రాముల మీద కొంచెం ఎగస్ట్ అనమాట, కొంచెం అంటే మిల్లీలు అలా ఉంటాయి కదా, అలా అయితే పడింది అనమాట. ఇది ఒక సెట్టు. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే డైలీ యూస్కి చూపిస్తాను. చూసారు కదా, ఇవి ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండేటివి అనమాట. జాలరీలు వచ్చి చూసారా, ఇవి ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండేటివి అనమాట. జాలరీలు వచ్చి నచ్చినట్టు మనం చేయించుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి పైన గ్రీన్ కలర్, పైన వచ్చేసరికి గ్రీన్ కలర్ స్టోన్ అనేది ఇచ్చినారు. అలాగే కింద వచ్చేసరికి మనకి మూడు జాలరీలు అనేది ఇచ్చినారనమాట. కొంచెం లాంగ్గా ఇచ్చినారు. ఇవి మామూలు డైలీ యూస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. దీని వెయిట్ వచ్చేసరికి మనకి సరికి మనకి నాలుగు గ్రాములు అయితే పడినాయి అనమాట. డైలీ యూస్కి అయితే అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇంకొక సెట్టు చూసారు కదా, ప్లెయిన్ అనమాట. ఇవి ఇవి వచ్చేసరికి మామూలుగా మనకి ప్లెయిన్గా ఉంటాయి కదా గోల్డ్కి సంబంధించిన నెక్లెస్లు, వాటి మీదకైతే ఇవి చాలా బాగా మ్యాచింగ్ అయిపోతాయి అనమాట. అలాగే కాకుండా మనం ఎక్కడికి వెళ్ళినా సరే వెళ్ళేటప్పుడు వేసుకునే దానికి కానీ దే దేనికైనా సరే చాలా అంటే చాలా బాగుంటాయి. దీనికి వచ్చేసరికి స్టోన్ అంటూ ఏం లేదు, అంత ఎనామిల్లే. పైన వచ్చేసరికి మనకి మెరూన్ కలర్లో ఎనామిల్ ఇచ్చినారు. కొంచెం కిందకు వచ్చేసరికి గ్రీన్ కలర్ ఎనామిల్, అలాగే మధ్యలో మెరూన్ కలర్ ఎనామిల్ ఎనామిల్ అనేది ఇచ్చినారు. ఇది వచ్చేసరికి మొత్తం గోల్డెను. చూసారు కదా, ఇది దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఐదు గ్రాములు అయితే పడింది. ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. దేని మీదకైనా మనం డైలీగానే వేసుకోవచ్చు, లేదా ఎక్కడికైనా సింపుల్గా వేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. అలాగే ఇవి వచ్చి ఇవి వచ్చేసరికి చాలా సింపుల్గా ఉంటాయి అనమాట. డైలీ యూస్కి అయితే బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసరికి మనకు ఫ్లవర్ డిజైను, పైన వచ్చేసరికి ఫ్లవరు, కింద వచ్చేసరికి చిన్న చిన్నవిగా మూడు అయితే ఇచ్చినారనమాట మనకి. చూసారు కదా, ఇవి దీని వెయిట్, ఇది డైలీ యూస్కి చాలా బాగుంటాయి. దీని వెయిట్ వచ్చేసరికి మనకి మూడున్నర గ్రామ్ అయితే పడింది. చాలా గట్టిగా అయితే ఉన్నాయన్నమాట. డైలీ యూస్కి అయితే ఇవైతే చాలా బాగుంటాయి. చూపించాను కదా కొన్ని రకాల ఇయర్ రింగ్స్. వీటిలో మీకు ఏ నచ్చాయో తప్పకుండా కామెంట్ అనేది చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.